ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి 2025 సంవత్సరం మార్చి 8వ తేదీ మధ్యాహ్నం 12:40 తర్వాత మీకు ఒక సంఘటన అయితే ఎదురవబోతుందండి. అసలు మీకు ఎటువంటి సంఘటన అనేది ఎదురవబోతుంది, అలాగే ఈరోజు ఈ యొక్క రాశి వారికి ఎటువంటి శుభ ఫలితాలు, ఎటువంటి అశుభ ఫలితాలు ఉండేవి అనేటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి సంబంధించి పూర్తి వివరణ మీకు అర్థం కావాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందిన వారు చాలామంది ఉండి ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో గురువుగారు అయితే చాలా చక్కగా మనకున్నటువంటి ఇబ్బందులకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేస్తారండి. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఉండేది ఆర్థిక సమస్యలు. ఇలా ఏ సమస్య ఉన్నా కూడా పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, చెడు ప్రయోగాలు, వశీకరణ సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని మనకు చాలా చక్కగా తెలుపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు అయితే జ్యోతిష్యం అయితే తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి తప్పకుండా ఆశ్రయించి చూడండి. మీకున్నటువంటి సమస్యలు, చిక్కుల నుండి బయటపడండి. ఇప్పుడు ఈ యొక్క రాశివారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ యొక్క రాశి వారికి జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి కలగబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అలాగే ఈ 2025 సంవత్సరం మార్చి 8వ తేదీ శనివారం రోజు ఈ యొక్క రాశి వారికి మీ దినఫలాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు ఈ రోజు మీ యొక్క దినఫలాల ప్రకారం 12:30 తర్వాత మీకు ఏం జరగబోతుంది, అలాగే మీరు కొంతమేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. అసలు ఆ జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు ఏమిటి, ఇటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే, ముందుగా వీరిని మనం గమనించినట్లయితే కనుక ఈ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. మంచి మనస్తత్వాన్ని, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ప్రతి ఒక్కరికి కూడా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటారు. వీరు అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా సమానంగా చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా మంచిగా ప్రేమిస్తూ మంచి హృదయపూర్వకంగా ఉంటూ ఉంటారనే చెప్పుకోవచ్చు.
ప్రతి ఒక్కరితోనూ కలుపుగోలుతనంగా వీరు ముందుకు వెళుతూ ఉంటారు. వీరు సంగీతాన్ని కూడా మంచిగా ఆస్వాదిస్తారు. ఏ స్థాయిలో అయితే వీరు ఎదుటివారిని ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలి అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి సహనం అనేటటువంటి గుణం అలంకారం అనే చెప్పుకోవాలి. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు, బాధలు అనేవి ఎక్కువైనప్పటికీ కూడా, ఎంత భారమైనప్పటికీ, కుటుంబ సమస్యలు, ఒడిదుడుకులు ఎన్ని అయినా ఎదురైనప్పటికీ వాటిని అన్నిటికీ కూడా అధిగమించుకొని ముందుకు వెళ్ళేటటువంటి మనస్తత్వం వీరిలో, ఓర్పు, నేర్పరితనం అనేది వీరికి ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ఈ 2025 సంవత్సరం మార్చి 8 శనివారం రోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత మీ జీవితంలో ఎదురయ్యేటటువంటి సంఘటనల గురించి మీరు ఊహించినటువంటి ఒక సంఘటన అయితే జరుగుతుందనే చెప్పుకోవచ్చు. అది ఏమిటి అంటే, మీరు చాలా కాలంగా మీరు ఎంతో నమ్మకంగా ఏర్పరచుకున్నటువంటి వ్యక్తి మిమ్మల్ని ఈరోజు మోసం చేయబోతున్నాడు. ఆ వ్యక్తి కూడా మీకు తెలిసేటటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయండి. ఆ వ్యక్తి మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగులో కావచ్చు, మీ కుటుంబ సభ్యుల్లో కావచ్చు, మీ బంధుమిత్రుల్లో కావచ్చు, ఇలా ఎవరో ఒకరి ద్వారా మీకు అయితే ఆ వ్యక్తి వల్ల అయితే మీకు ఒక సమస్య అనేది పొంచి ఉందండి. కొంతమేర సమస్యల్లో మీరు చిక్కుకునేటటువంటి ప్రమాదం అయితే కనిపిస్తుందండి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా, ఏ గొడవల్లో తలదూర్చాలి అనుకున్నా మీరు 1కి 2 సార్లు ఆలోచించి ముందడుగు వేయడం అయితే మంచిదండి. ఇక అదే విధంగా చూసినట్లయితే కనుక మీరు ఏదైనా కార్యాన్ని, ఏదైనా పనిని మొదలు పెట్టాలి అనుకుంటే మాత్రం దానిలో 1కి 4 సార్లు ఆలోచించి ఏదైనా కానీ ఆచితూచి అడుగేయడం అయితే మంచిదండి. ఎవరైనా చెబితే వాటిని నమ్మేసి, అంటే ఎవరైనా ఏదైనా చెప్పంగానే గుడ్డిగా నమ్మేసి ఒకేసారి అట్లా వెళ్ళడం కన్నా ఏదైనా 1కి 4 సార్లు ఆలోచించి మీరు ఆచితూచి అడుగేయడం అనేటటువంటి అంశం అయితే ఈరోజు మీ ముఖ్యంగా మీ జాతక ఫలితాల్లో కనిపిస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా 1కి 4 సార్లు ఆలోచించి ముందడుగు వేయండి. ఇక మిగిలిన అంశాలు అయితే మనం గమనించినట్లయితే కనుక వ్యాపారస్తులకు అయితే లాభసాటి అవకాశాలు అయితే రాబోతున్నాయండి. ఇక వ్యాపార జీవితంలో అయితే కొన్ని మెలకువలు అయితే మీరు ఈరోజు చూడబోతున్నారు. కొంతమేర ఆదాయాలు అయితే మీకు లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయం అయితే మీరు ఈరోజు తీసుకుంటారు. మీ యొక్క వ్యాపార జీవితంలో వినియోగదారులతో కొంతమేర చిన్న చిన్న ఒడిదుడుకులు అయితే ఎదురయ్యేటటువంటి సమస్యలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి మీరు కొంతమేర జాగ్రత్తలు అనేవి వహించడం అయితే చాలా మంచిదని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క రాశివారు ఈ మధ్యకాలంలో ఆర్థిక పురోగతి కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఈరోజు అయితే ఒక శుభవార్తను అయితే మీరు వినబోతున్నారండి. అలాగే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే రిజల్ట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారి అందరికీ కూడా అతి కొద్ది కాలంలోనే మీరు దానికి సంబంధించి ఒక మంచి శుభవార్తను అయితే వింటారు అండి. అతి తక్కువ కాలంలోనే మీకు అంతా కూడా అనుకూలంగా ఒక మంచి శుభవార్తను దానికి సంబంధించి అయితే వింటారండి. అలాగే ఈ రాశికి చెందిన వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగాలకి హాజరవుతున్న వారు ఉన్నారో వారి అందరికీ అయితే ఈరోజు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.
ఇలా చిన్న చిన్న మెలకువల కారణంగా ఉద్యోగం మానేద్దామా లేదా ఉద్యోగం మారుదామా ఇలాంటి ఆలోచనలు అయితే మీకు కలుగుతాయండి. కాబట్టి ఇటువంటి అంశాల్లో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త పరమైనటువంటి ఆలోచనలు చేసి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞులతో, మీ కుటుంబ సభ్యులతో మీరు చర్చించుకొని మీకు నిర్ణయం తీసుకోవడం అయితే మీకు చాలా మంచిది. ఎటువంటి ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకుంటే మొదటికే మోసం వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయండి. కాబట్టి ఆచితూచి అడుగు వేయండి. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మీ సందేహ స్వభావం ఓటమిని చూపుతుందండి. ముఖ్యంగా మీకు రేపటి రోజున మిమ్మల్ని అనేకమైనటువంటి ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం అయితే కలిగిస్తుంది. ఏదైనా గొప్ప మరియు కుటుంబ ప్రయోజనం కలిగించేదైతే, మరీ ముఖ్యంగా చూసినట్లయితే మీ కుటుంబ సభ్యుల కోసం కొంతమేర మీరు రిస్క్ చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ భయపడకండి, తప్పిపోయేటటువంటి అవకాశం కూడా మీకు మళ్ళీ కనిపిస్తుంది. ఈ విషయ కారణంగా మీ యొక్క మనసు మీ మధ్యన జరిగేటటువంటి ఈ చిన్న చిన్న అపోహల వల్ల కొంత తలడిల్లేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దానిని మీరు నివారించుకోవడం కోసం ధ్యానము, యోగా ఆధ్యాత్మికంగాను శారీరకంగాను ప్రయోజనకరంగాను కలుగుతుందండి. మీ శారీరక వ్యవస్థల్లోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంగా చూసినట్లయితే చిన్న చిన్న కలహాలకు దారితీసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏదో ఒక సృజనాత్మకత పనిని చేసుకుంటూ ఉండాలి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి. రోగంతో పోరాడాలి అని నిర్ణయించుకుంటూ మీ యొక్క లైఫ్ని మీరే బిజీగా ఉంచుకోవాలి. మీ జీవిత భాగస్వామి మీ యొక్క రెప్యుటేషన్ను ఈరోజు బాగా దెబ్బతీయవచ్చు. ఈరోజు ప్రారంభం చాలా ఆధ్యాత్మికంగా ఉంటుంది. మిమ్మల్ని ఈరోజు అంతా కూడా ఉత్తేజపరుస్తుంది. మీరు ఈరోజు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే కనుక మీరు పారేటటువంటి నదిలో పసుపును, కొంచెం కుంకుమను, ఒక నాణెమును తీసుకొని వదిలేయండి. మీకున్నటువంటి దోషాలు, ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రోజు అంతా కూడా ఓవరాల్గా చూసినట్లయితే ఆరోగ్య సమస్యలు అయితే మీకు చాలా కలతలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్య సమస్యలు రేపటి రోజున మీరు చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా పాటించవలసి ఉందండి. సంపద విషయంలో ఎటువంటి లోటు లేదు, అంతా కూడా ఆర్థికంగా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇక కుటుంబ సమస్యలు అయితే ఏమీ లేవండి. ఏదో చిన్న చిన్న పాటి కలహాలు అయితే ఉంటాయి, వాటిని మీరే నివారించుకోవాలి. ప్రేమ సంబంధిత విషయాలకు వస్తే కనుక ఈరోజు అయితే ప్రేమికులకు చాలా ఒడిదుడుకులు ఎదురవుతాయి. కాబట్టి మీ జీవిత తోటి వారితో, తోటి వ్యక్తితో, మీ యొక్క ప్రేమికులతో మీరు, ఎదుటి వ్యక్తితో మీరు అయితే చాలా జాగ్రత్తలు వహించండి. ఇక వృత్తిపరమైనటువంటి జీవితానికి వస్తే కనుక ఈరోజు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏది దేన్ని మొదలు పెట్టుకుని అది సక్రమంగా ముందుకు వెళ్ళి దానిలో మీకు మంచి ఆర్థిక పరిస్థితులు అయితే వచ్చే విధంగా కనిపిస్తుంది. ఇక వైవాహిక జీవితంలోకి వస్తే చాలా అంటే చాలా బాగుంది. మీ జీవిత భాగస్వామి వల్ల మీరు ఈరోజు చాలా ఆనందకరమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అయితే మీ కుటుంబంలో చూసుకోగలుగుతారు. ఇక ఓవరాల్గా ఈరోజు చూసినట్లయితే ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల అంశాలు అయితే మీ యొక్క రాశి వారికి ఈరోజు పూర్తిగా కనిపిస్తున్నాయండి. అయితే అనుకూలతలను కూడా ప్రతికూలతగా మార్చుకోవడానికి ఈ రాశి వ్యక్తులు శివారాధన అయితే తప్పనిసరి అండి. అలాగే లక్ష్మీదేవి ఆరాధన కూడా మీకు ఎంతో మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందండి, కంపల్సరీ. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీకున్నంతలో మీ యొక్క శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రాశి వారు పాటించవలసినటువంటి చిన్నపాటి పరిహారాలు పాటిస్తే కనుక మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారు మీ యొక్క అతి మంచితనం వల్ల, అంటే మీరు మీ యొక్క మంచితనం వల్ల ఇప్పటి వరకు మీరు ఏదైతే పొందలేదు అని ఇటువంటి విషయాలు అన్నీ కూడా రేపటి రోజున మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అలాగే ప్రతికూలమైనటువంటి అంశాలకు మీరు దూరంగా ఉండాలి అంటే అనవసరమైనటువంటి వాగ్వాదాల వలన మీరు ఎటువంటి నిర్ణయాలను తీసుకోబాకండి. అలాగే ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా కష్టాలు, బాధలు ఎక్కువగా ఉంటున్నాయి. విలువ, గౌరవం అనేది ఎప్పుడు తక్కువగా ఉంటుంది. ఎవరూ కూడా వీరికి విలువను ఇవ్వరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ఈ రాశి వారి యొక్క స్వభావం అలాంటిదనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారు ఎవరికి ఎప్పుడు కూడా ఏది బాధను కానీ కష్టాన్ని కానీ కలిగించరు. ఎందుకంటే ఎప్పుడు చెప్తాం కదండి, ఈ యొక్క రాశివారు చాలా మంచి స్వభావం కలవారు, ఎప్పుడు ఎవరిపైన ఆధారపడరు, ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటారు. వారి శక్తి మేరకు వారే సంపాదించుకోవాలనేటువంటి ఆశయంతోనే వీరికి ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలతోనే వీరు ఉంటారు. కాబట్టి రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి కనుక మనం గమనించినట్లయితే ఎక్కువగా అనుకూలత కలిగించేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయండి. ప్రతికూల అంశాలు అనేవి చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అనుకూలత వలన మీకు అంతా కూడా రేపు ఆర్థికంగా కానీ వృత్తిపరంగా కానీ అంతా కూడా మంచిగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల్లో కూడా మంచి మంచి కలహాలు ఎటువంటి లేకుండా పూర్తిగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మీరు చూడబోతున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేది, ఎటువంటి ప్రతికూల ఎటువంటి అననుకూల అంశాలు ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.